హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడి తురుముతో నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సినవి పచ్చి మామిడికాయ ఒకటి శుభ్రంగా కడిగి తోలు తీసి తురిమి ఉంచుకున్నాను. దానికి కావాల్సినవి తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, ఆవుపిండి, పచ్చికారం, మెంతులు పౌడర్. అంటే మెంతులు దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక్క వెల్లుల్లిపాయ రబ్బ, కొంచెం ఇంగువ. ఒక గిన్నె తీసుకుని అందులో తురిమి పెట్టుకున్న మామిడి తురుము వేయాలి. పచ్చికారం, ఆవుపిండి, ఆవుపిండి కొంచెం సరిపోతుంది, మెంతిపిండి కూడా కొంచెం సరిపోతుంది. ఉప్పు, పసుపు మొత్తం అన్నీ వేసి మొత్తం కలిసేలా కలపాలి. ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ సీజన్లోనే తయారు చేసుకోవాలి. ఇది స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అది హీట్ అయిన తర్వాత కొంచెం నూనె వేస్తున్నాను. నిల్వ పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. నేను తీసుకున్నది ఒక్క కాయ కాబట్టి ఈ నూనె సరిపోతుంది. ఈ నిల్వ పచ్చళ్ళలో నూనె, ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలి, అలా అయితేనే నిల్వ ఉంటాయి. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఇంకా ఎండుమిర్చి. ఎండుమిర్చి ఇవి కొంచెం వేగిన తర్వాత వేయాలి, ముందు వేస్తే మాడిపోతాయి. కొంచెం ఇంగువ. ఈ పచ్చడికి టేస్ట్ ఇంగువ. ఇంగువ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేశాను. ఈ నూనె చల్లారిన తర్వాత ఇందాక కలిపి ఉంచుకున్న మామిడికాయ మిశ్రమంలో కలపాలి. ఇందాక వెల్లుల్లి రెబ్బ ఒకటి తీసుకున్నా కదా, అది పేస్ట్లా చేసి ఈ పచ్చళ్ళలో కలపాలి.
నూనె చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఆ నూనె ఈ మిశ్రమంలో వేసి మొత్తం కలిసేలా కలపాలి. కారం తక్కువగా ఉంటే కొంచెం వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి. తగ్గితే కొంచెం వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. అయిపోయిందండి. ఈ పచ్చడి రైస్లోకి, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి రుచులు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.